పరీక్షించుకోవాల్సిన వారు అంటున్నాం. ఎందుకని ఆయన అంటున్నాడు, మరి నీ నా జీవితంలో ఆయన చెబుతున్నటువంటి మాట ఏమిటంటే ఆయన మరణమును ప్రచురపరచు నిమిత్తం అంటున్నాడు. కాబట్టి ఈ నా జీవితంలో అంతే విధముగా మనం ప్రభువు మా యొక్క పనిలో మనం ఉంటున్నామా లేదా అని మనం పరిశీలన చేసుకోవాలి. ఆయన వచ్చే వరకు కూడా మన మరణం ఎప్పుడో మనకు తెలియదు, ప్రభు యొక్క రాకడ ఎప్పుడో మనకు తెలియదు. కనుక మనం ఆయన వచ్చేటువంటి వరకు కూడా దేవుడు మనకి ఇచ్చినటువంటి విశ్వాసంలో మరి నీవు నేను కూడా కొనసాగాలని దేవుడు కోరుకుంటున్నాడు. మొదటి తలంపుగా మనం చూస్తూ వచ్చినప్పుడు మరి మనం ఏ విధంగా ఉన్నది మన ఆత్మీయ స్థితి అని మనం చూద్దాం. రెండవదిగా చూస్తే అక్కడ ప్రకటన గ్రంథం 2:25 కూడా చదువుకుంటాం. ప్రకటన గ్రంథంలో 2వ అధ్యాయము 25వ వచనం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనం కూడా చదువుకుంటాం. హెచ్చరికల కొరకై ప్రభు చెప్తున్నటువంటి మాట, ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను వచ్చే వరకు మీరు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి.
మీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుడి.
కాబట్టి నీ నా జీవితంలో ప్రభు అంటున్నాడు, మరి ఆయన యొక్క మరణము వరకు కూడా మరి ఆయన అంటున్నాడు, మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా ఏం చేయాలంట?
పట్టుకోవాలి.
పట్టుకోవాలి. గట్టిగా మనం పట్టుకుంటున్నామా లేదా? ఆయన ఇచ్చినటువంటి రక్షణను మనం గట్టిగా చేపట్టామా లేదా? కాకుండా రక్షణ మనం విడిచిపెట్టి లోకంలో పాపంలో మరి ఉంటున్నామా అని మనల్ని మనం కూడా మరి పరిశీలన చేసుకోవాల్సిన వారు అంటున్నాం. కాబట్టి ఆయన చెప్తున్నటువంటి మాటలు, మీకు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనం ఏమన్నా ఇదే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 11వ వచనం కూడా చదువుకుంటాం. 3:11 ప్రక్కనే ఉన్న చూడండి. ఆ మాటలు కూడా చూస్తే, నేను త్వరగా, ప్రభు యేసుక్రీస్తు వారు అంటున్నారు, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని ఏం చేయాలంట?
నేను త్వర
గట్టిగా పట్టుకోవాలి. నీకు కలిగినటువంటి దానిని, కిరీటమును, ఏ కిరీటం మనకిచ్చింది? రక్షణ కిరీటాన్ని దేవుడు మనకిచ్చాడు. ఆ యొక్క రక్షణ కిరీటాన్ని మనము, నేను త్వరగా వచ్చున్నాను అంటున్నాడు మన ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయన త్వరలో రానై ఉన్నాడు. రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఆయన ఈ లోకంలోకి రానై ఉన్నాడు. కనుక ఎవడు కూడా నీ కిరీటాన్ని అపహరింపకుండానట్లుగా, సాతానుడు అపహరింపకుండా, దొంగలు దొంగిలించకుండా ఆయన ఇచ్చినటువంటి కిరీటాన్ని మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి కదా. మన ఇంట్లో ఏమైనా డబ్బులు కానీ బంగారం కానీ ఏమైనా మరి డాక్యుమెంట్లు కానీ ఉంటే మనం ఎంత జాగ్రత్తగా దాస్తాం కదా, వాటిని ఎంత జాగ్రత్తతో ఉంచుతాము. కాబట్టి అంతకంటే ఎక్కువగా ప్రభు ఇచ్చినటువంటి రక్షణ మనము కాపాడుకోవాల్సిన వారు ఉంటా ఉన్నాం. ఎందుకంటే ఆయన త్వరగా వస్తా ఉన్నాడు. ప్రభు యేసుక్రీస్తు వారు త్వరలో రానై ఉన్నటువంటి దేవుడు ఉంటున్నాడు కనుక. అందుకనే 1వ అధ్యాయం 7వ వచనం చదువుకుంటే, ప్రకటన గ్రంథం 1:7 కూడా చదివితే ఇక్కడ రాయబడినటువంటి మాట మనం చూస్తాము.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయన్ను పొడిచిన వారును చూచెదరు, భూజనులు అందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకునెదరు అంటున్నాడు. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారు నేను త్వరలో రానై ఉన్నాను అంటున్నాడు. అందుకనే ఆయన చెప్తున్నటువంటి మాట, ఇదిగో నేను మేఘారూఢుడై వచ్చున్నా, నేను మేఘారూఢుడై నేను వస్తా ఉన్నాను, కనుక నీకు కలిగినటువంటి దానిని నీవు గట్టిగా చేపట్టు అని ప్రభు యేసుక్రీస్తు వారు బల్లలో పాలు పంపులు పొందే ముందు నిన్ను నన్ను కూడా ఆయన హెచ్చరిక చేస్తా ఉన్నారు. ఆయన అంటున్నాడు, ప్రతి నేత్రము ఆయన్ను చూస్తున్నాడు, ప్రతి నేత్రము కూడా ఆయన చూచును, ఆయన్ను చూచును, ఆయన పొడిచిన వారు కూడా ఆయన్ని చూస్తారు. ఆయన ఎవరైతే పొడిచారో, కాబట్టి నీవు నేను కూడా మన యొక్క మాటలతో, మన యొక్క చేష్టలతో మనం ఏ విధంగా అయితే పొడుస్తూ ఉన్నామో, కాబట్టి మనము కూడా మరి చూస్తామని మనం ఆ సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రతి నేత్రం ఆయన చూచును, ఆయన పొడిచిన వారును ఆయన చూస్తారు. భూజనులు అందరూ ఆయన్ను చూసి ఏం చేస్తారంట? రొమ్ము కొట్టుకుంటారు. కాబట్టి ఎంత గొప్ప మరి ప్రభు చెప్తున్నటువంటి మాటలు మన జీవితంలో మరి చూస్తూ ఉన్నప్పుడు ఆయన ప్రకటన గ్రంథంలో చెప్తున్నాడు, 2వ అధ్యాయం 25వ వచనంలో చెప్పాడు కదా, నేను త్వరగా వస్తానున్నాను, నేను త్వరగా రానై ఉన్నానని ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన చెప్తున్నాడు. కనుక మీకు కలిగిన దాన్ని మీరు ఏం చేయాలంట? గట్టిగా పట్టుకోండి. దేవుడు నీకు ఎంత ఇచ్చాడో అంత విశ్వాసమును గట్టిగా పట్టుకో. ఆ విశ్వాసాన్ని విడిచిపెట్టమాకు. లోకం వైపు, పాపం వైపు, పరిస్థితుల వైపు మనము చూడకూడదు. కాబట్టి ఆయనలో మనం ఏం చేయాలంట? ఆయన సత్యమును గట్టిగా మనం పట్టుకోవాలి. ఆయన సత్యమును గట్టిగా పట్టుకున్నామా, లేక వదిలిపెడతా ఉన్నామా, జారిపోతా ఉన్నామా లోకంలో అని మనను మనము మరి పరిశీలించుకుని పరీక్షించుకోవాల్సిన వారు అంటున్నాం. కనుక పరీక్షించుకోకుండా మనం బల్లలో పాలు పంపులు పొందితే మనకు ఏమాత్రం కూడా ప్రయోజనం లేదు. కాబట్టి నీ నా యొక్క ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉన్నది అని ప్రభువులో మనం ఎప్పటికప్పుడు ఆయనలో మనము ఎంతవరకు మనం నేర్చుకున్నాము, ఎంతవరకు మన మీద ఎన్ని సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి. 2024 సంవత్సరం కూడా మరి కొన్ని దినములు ఉంటే ఈ సంవత్సరాన్ని కూడా ప్రభు చిత్తమైతే మరి దాటుతాం. కాబట్టి మరి ఇన్ని సంవత్సరాలు మన మీద గడుస్తూ ఉన్నప్పుడు మన విశ్వాసము ఎలా ఉన్నది? మన విశ్వాసములో మేమైనా అభివృద్ధి పొందామా, లేక ఉన్నటువంటి విశ్వాసాన్ని మనం కోల్పోయామా? దేవునిలో మనం నీవు నేను కూడా ఎంతగా అభివృద్ధి చెందుతున్నాము అని ఎంతగా ప్రార్థిస్తున్నాము, ఎంతగా దేవునిలో మరి కొనసాగుతున్నాము, మనం మనం పరిశీలన చేసుకుని యోగ్యమైన రీతిలో బలలో మనం పాలు పంపులు పొందవలసిన వారు అంటున్నాం. ఎందుకంటే ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన త్వరగా రాబోతున్నానని ఆయన చెప్తున్నటువంటి వాడు ఉన్నాడు. చివరిగా మరొక మాట చెప్పి మనం ముగిస్తాం. లూకా సువార్త 13వ అధ్యాయం, 19వ అధ్యాయం, లూకా సువార్త 19వ అధ్యాయంలో కూడా ఒక మాట చెబుతున్నాము. బల్లలో ప్రవేశించాలంటే మనం కొన్ని హెచ్చరికలు తీసుకోకుండా మనం బల్లలో ప్రవేశించకూడదు. 19వ అధ్యాయం, లూకా సువార్త 19వ అధ్యాయము 13వ వాక్యం చదువుకుంటే ఇక్కడ ఉన్నది చదువుతాము.
19వ అధ్యాయము 13వ వచనం చదువుతున్నాను. తన దాసులను 10 మందిని పిలిచి వారికి 10 మీనాలు ఇచ్చి, నేను వచ్చే వరకు వ్యాపారము చేయుడని వారితో చెప్పాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క వృత్తాంతం అంతా కూడా మనం చదివితే, కింద భాగం అంతా కూడా చదివితే మనకు చక్కగా అర్థమవుతా ఉంటది. ప్రభు చిత్తమైతే మరి ఈ మాటలు వచ్చే వారం చెప్పుకుందాము. కనుక ఈ దాసుడు గురించి అక్కడ చెప్తున్నాడు. తన దాసులు 10 మందిని పిలిచి వారికి 10 మీనాలు ఇచ్చి, నేను వచ్చే వరకు కూడా వ్యాపారం చేయుడని వారితో చెప్పాడు. కాబట్టి నీకు నాకు కూడా ఆయన ఇచ్చాడు, ఒక రక్షణ అనేటువంటిది ఇచ్చాడు. కనుక నీ నా జీవితంలో మనం ఎంతవరకు ఆ రక్షణ పట్టుకున్నాము, విడిచిపెడతా ఉన్నాము? కనుక మనం మనం పరిశీలించుకుని, పరీక్షించుకుని యోగ్యమైన రీతిలో ప్రభు యొక్క శరీరం సాదృశ్యం రొట్టెలోను, ఆయన యొక్క రక్తము సాదృశ్యమైనటువంటి ద్రాక్షారసంలోను మనము పాలు పంపులు పొందుదాం. ఇప్పుడు మన బల్లారాధనలో కొనసాగుతాం.